నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు ఇంకొక మంచి రుచికరమైన పచ్చడి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. నేను ఆల్రెడీ చాలా రకాల పచ్చడి రెసిపీస్ని వీడియోస్ పోస్ట్ చేశానండి, చూసి తప్పకుండా ట్రై చేయండి. ఈ పచ్చడి కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇలా వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇష్టం ఉన్నవాళ్ళు నెయ్యి వేసుకోవచ్చండి, ఇష్టం లేని వాళ్ళు ఇలాగే డైరెక్ట్గా తినేయచ్చండి. అదేం పచ్చడి అంటే పుదీనా మినప్పప్పు పచ్చడి అండి. చాలా రుచిగా ఉంటుందండి. మనకు ఎన్ని కూరలున్నా కూడా ఒక రెండు ముద్దలు పచ్చడి వేసుకొని ఇలా ఒక రెండు ముద్దలు తింటే ఆ రుచే వేరండి, మనకు తృప్తిగా భోంచేసినట్టుంటుందండి. కాబట్టి ఈరోజు మీరు ఈ మినప్పప్పు పుదీనా పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. మీరు ఒక్కసారి ఇలా వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తిని చూస్తే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తినాలని అనిపిస్తుందండి. అలాగే అన్ని బ్రేక్ఫాస్ట్లో కూడా ఈ పచ్చడి వేసుకొని తినచ్చు, పెరుగన్నంలో కూడా సూపర్గా ఉంటుందండి. ఈ పచ్చడిని మనం నిలువ కూడా చేసేసుకోవచ్చు. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకోవాలండి. ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల పల్లీ నూనె వేసానండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఇందులో ఒక పన్నెండు ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. ఇవి మీడియం సైజులో ఉన్నాయి. ఇంకా ఈ ఎండుమిరపకాయల్ని హై ఫ్లేమ్ పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక రెండు నిమిషాలు మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు వేగిపోయాయండి, తీసి పక్కన పెట్టేసుకొని అదే నూనెలో ఒక మూడు టేబుల్ స్పూన్ల మినప్పప్పు వేసుకొని ఈ మినప్పప్పును కూడా మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోవాలి. ఈ మినప్పప్పును కూడా మంచి దోరగా వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలండి. మరి ఎక్కువ మంట పెట్టి ఫ్రై చేసామంటే మినప్పప్పు అనేది త్వరగా మాడిపోతుందండి. ఆ మినప్పప్పు కూడా వేగిపోయింది, అది కూడా తీసి పక్కన పెట్టేశానండి. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజ్ కట్ట పుదీనా ఆకులండి శుభ్రంగా కడిగేసేసుకొని ఆ పుదీనా ఆకులను కూడా ఇందులోనే వేసేసుకొని పుదీనా ఆకును కూడా ఒక రెండు నిమిషాలు కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలండి. మరీ పుదీనా ఆకులు కూడా ఎక్కువసేపు ఫ్రై చేయకూడదు. అది కూడా వేగిపోయింది, తీసి పక్కన పెట్టేశానండి. ఇప్పుడు ఇందులో ఒక రెండు మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని, అలాగే ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు లైట్గా పొట్టు తీసి వేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఇంకా ఈ ఉల్లిపాయ ముక్కలను కూడా మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసేసుకొని అన్నీ ఒక ప్లేట్లోకి తీసి చల్లార్చి పెట్టేసుకోవాలండి. ఇవన్నీ చల్లారిపోయాయి. ముందుగా మిక్సీ జార్ తీసేసుకొని ఎండుమిరపకాయలు అలాగే మినప్పప్పు వేసేసుకొని ఇప్పుడు ఇందులో ఒక పది నిమిషాల ముందు నానబెట్టుకున్న చింతపండు అండి, ఒక మీడియం సైజు నిమ్మకాయ సైజు చింతపండుని ఒక పది నిమిషాల ముందు నానబెట్టి వేసేసానండి. అది కూడా వేసేసుకొని రుచికి సరిపడే రాళ్ళుప్పు వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో పుదీనాను కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసేసుకోవాలి. మరీ మెత్తగా వేయకూడదండి, నిలుపుకుంటూ గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు అది మెదిగిన తర్వాత చివరగా ఇందులో ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి ఫ్రై చేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని చూడండి ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మరీ మెత్తగా వేయకూడదండి. చూడండి పచ్చడి అనేది మనకు ఈ విధంగా ఉండాలండి. ఇందులో వాటర్ వేయలేదన్నమాట. చింతపండుని నానబెట్టాను కదా, ఆ తడి అలాగే ఉల్లిపాయల్లో ఉన్న తడి సరిపోయిందండి. ఇప్పుడు ఇలా వేడి వేడి అన్నంలో ఈ పచ్చడిని వేసేసుకొని కొద్దిగా ఇష్టపడే వాళ్ళు కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు డైరెక్ట్గా కూడా పచ్చడి వేసేసుకొని తినేయచ్చండి. మనకు ఎన్ని కూరలు ఉన్నా కూడా ఒక రెండు ముద్దలు పచ్చడితో తింటే ఆ రుచే వేరండి. కాబట్టి చూసారు కదా అండి, నేను ఆల్రెడీ చాలా రకాల పచ్చడి రెసిపీస్ని వీడియోస్ పోస్ట్ చేశానండి. ఈ పచ్చడి కూడా మీరు ఒక్కసారి రుచి చూస్తే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలని అనిపిస్తుందండి. ఈ పచ్చడిని మనం స్టోర్ కూడా చేసుకోవచ్చండి. అలాగే అన్నంలోకే కాకుండా రాగి ముద్దలోకి, తర్వాత అన్ని బ్రేక్ఫాస్ట్లోకి, పెరుగన్నంలోకి కూడా ఈ పచ్చడిని తినచ్చండి. కాబట్టి చూసారు కదా అండి, ఈరోజు నేను చాలా ఈజీగా టేస్టీగా చాలా అద్భుతంగా ఉండే పుదీనా మినప్పప్పు పచ్చడిని ఎలా ప్రిపేర్ చేశానో కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.